హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో దాల్ ఫ్రై చేశాను. చాలా సింపుల్గా ఈ రెసిపీ చేశానండి. మామూలుగా అయితే ఓ 10 గంటలు నానబెట్టి, 2 గంటలు ఎండలో ఆరబెట్టి, లేదా క్లాత్తో తుడిచి ఇలాంటివన్నీ ఏమీ అవసరం లేదండి. అది అపోహ. సింపుల్గా ఇది ఆయిల్లో వేసేటప్పుడు కూడా పేలిద్ది, వామ్మో ఇది మనం ఎక్కడ చేస్తామని ఇంట్లో చాలామంది చేయటం మానేస్తారేమో. చాలా అంటే చాలా సింపుల్గా డిఫరెంట్ వేలో ఈ రెసిపీ చేశాను. నేను చేసినట్లుగా మీరు కూడా మీ పిల్లలకు చేసి పెట్టండి. ఈవినింగ్ టైంలో కమ్మగా లొట్టలేసుకుంటూ తింటారు. ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థమవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అప్పుడే మీకు నేను చేసిన రెసిపీ అర్థమవుద్ది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి రెసిపీ చేసేద్దాం. అరకిలో పచ్చిపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా 2 సార్లు కడిగేసి ఒక 4 గంటల పాటు నానబెట్టుకుందాం. 4 గంటలు అయిపోయిందండి. పప్పు అయితే చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ అంతా తీసేద్దాం. ఇప్పుడు ఇలా నీళ్ళన్నీ వార్చుకున్నాం కదా, ఈ పప్పులో చెమ్మ పోయేంత వరకు ఫ్యాన్ కింద ఒక 5 నిమిషాలు ఆరబెట్టుకుందాం. చూశారు కదండి, ఫ్యాన్ కింద నీళ్లు వార్చిన తర్వాత ఒక 5 నిమిషాలు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. గంటలు గంటలు ఎండలో పెట్టుకోవాల్సి, లేకపోతే క్లాత్ పెట్టి తుడుచుకోవాల్సిన పని లేదు. ఇప్పుడు మీకు వేసి చూపిస్తాను. ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. మనము ఈ పప్పు వేసుకోవటానికి ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ముందుగా హీట్ చేసుకొని పప్పు వేసుకున్న తర్వాత కూడా పప్పు చివరిదాకా తీసేంత వరకు కూడా హై ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు పప్పు అన్నది చక్కగా ఫ్రై అవుతుంది. లేదంటే మెత్తగా వస్తుంది కానీ ఫ్రై అవ్వదు. డైరెక్ట్గా ఆయిల్లో వేస్తే కనుక మన ఆయిల్ అన్నది పొంగిపోతుందండి. నాదంటే కొద్దిగా పెద్ద సైజు కళాయి పెట్టా కాబట్టి ఇబ్బంది ఏం లేదు. మీరు ఇంట్లో చిన్న సైజు కళాయి పెట్టుకున్నప్పుడు ఇలాంటి ఒక మెస్సు తీసుకోండి. ఈ తీసుకున్న పప్పుని ఇలా మెస్లో వేసుకోండి కొద్దిగా. ఇప్పుడు దీన్ని ఇలాగా ఆయిల్లో ఇలా పెట్టండి. అలా ఎయిర్ బబుల్స్ ఎక్కువ వచ్చేటప్పుడు వస్తే ఇలా పైకి లేపండి. ఇప్పుడు ఇలాగ ఎయిర్ బబుల్స్ ఎక్కువగా వచ్చి ఆయిల్ పొంగుతుంది అనుకున్నప్పుడు ఇలా పైకి లేపితే మనకు ఆయిల్ పొంగకుండా ఉంటుందండి. చూశారు కదా, ఇప్పుడు ఆయిల్లో వేసుకుందాం. బబుల్స్ అన్నీ డౌన్ అయిపోయినాయి కదా, చూశారు కదా. ఈ ఎయిర్ బబుల్స్ అన్నీ ఆగిపోతే మన పప్పు వేగినట్టు లెక్క. పప్పు ఇలాగే వైట్గానే ఉంటుందండి. మరి మీరు కలర్ రాలేదని చెప్పేసి దాంట్లో వస్తే చేదు వస్తుంది, పైగా మాడిపోతుంది. ఈ బబుల్స్ ఆగిపోయిన వెంటనే మీరు తీసేయండి పప్పుని. చూశారు కదా, ఆ ఎయిర్ బబుల్స్ అన్నీ ఆగిపోయినాయి. ఇప్పుడు దాన్ని సపరేట్ తీసుకున్నాం.
చూశారు కదా ఎలా గలగలలాడుతున్నాయో. ఇప్పుడు వాయేసి తీసాం కదండి. ఇప్పుడు తీసిన తర్వాత ఒక 2 నిమిషాలు మళ్ళీ ఆయిల్ని హీట్ చేసుకుంటే మనకు రెండోసారి వేసే వాయి కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదండి, అరకిలో పచ్చిపప్పు తీసుకొని ఫ్రై చేస్తే ఇలాగ వచ్చాయి. చూసారా ఎంత గలగలలాడుతున్నాయో. ఇప్పుడు దీంట్లో మసాలాలు కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూను సాల్ట్, అలాగే అర టేబుల్ స్పూను కారం. చిన్నపిల్లలు తింటారు కదండి, అందుకే నేను కొద్ది కారం తక్కువ వేసాను. మీరు కొద్దిగా స్పైసీనెస్ కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా పప్పుకు పట్టిద్దాం. ఇప్పుడు ఇవన్నీ కూడా వేడి మీద ఉన్నప్పుడు చేస్తేనే, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, దాంట్లో చెమ్మ ఆరిపోయి పప్పు మెత్తబడకుండా ఉంటుందన్నమాట. అదే చల్లారిపోయిన తర్వాత ఈ అల్లం పేస్ట్ వేసి కలిపితే పప్పు మెత్తబడుతుంది. ఇలా కలుపుకున్నాం కదండి. వీటిని మనం నిల్వ చేసుకోవాలంటే ఒక ఖాళీ బాటిల్లో కానీ లేకపోతే ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ మూత పెట్టి నిల్వ చేసుకుంటే 15 రోజుల దాకా నిల్వ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పప్పు మనం వేడి మీద ఇలా కలిపాం కదా మసాలాన్ని, ఇది పూర్తిగా చల్లారిన తర్వాతే స్టోర్ చేసుకోవాలి. ఇలా వేడి మీద స్టోర్ చేసుకుంటే ఆ వేడిలో ఆ చెమ్మ వచ్చేసి మెత్తబడిపోతుంది పప్పు. ఓకే, మన చన్నా దాల్ అయితే రెడీ అయిపోయింది. చూశారు కదండి, దాల్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను.
Dal fry అయితే అద్భుతంగా వచ్చిందండి. నోట్లో వేసుకుంటే క్రిస్పీగా కమ్మ కరకరలాడుతూ కరిగిపోతుంది. మీరు కూడా మీ పిల్లలకి నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి పెట్టండి. అది ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి స్నాక్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you all.